Hi, good morning friends. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. Please support my channel friends. Divyaram వ్లాగ్స్ని subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మేమైతే విజయవాడ నుంచి శ్రీకాకుళం అయితే వచ్చాము ఫ్రెండ్స్. మా అన్నయ్య వాళ్ళ బాబు బారసాలకి అయితే వచ్చాము. టెంపుల్లో అయితే వేస్తున్నారు. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము ఫ్రెండ్స్. వాళ్ళు కూడా వాళ్ళ అమ్మ ఇంటి దగ్గర నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చారు ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళ ఊర్లో టెంపుల్లో వేస్తున్నారు. ఈవెన్ మా ఊర్లో వాళ్ళు, మా వదిన వాళ్ళు వచ్చారు. ఇంకెక్కడైతే అమ్మవారిని దర్శించుకొని ఉయ్యాల్లో అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ అమ్మవారు చాలా మహిమగల దేవుడు ఫ్రెండ్స్. మాకు అందరికీ ఇక్కడ నమ్మకం ఈ దేవుడు అంటే. మా పిల్లలందరినీ కూడా ఇక్కడే ఉయ్యాల్లో వేసాము ఫ్రెండ్స్. ఇంటి దగ్గర వేసుకున్నా సరే ముందుగా ఇక్కడ దేవుడి దగ్గర వేసేసాక ఇంటి దగ్గర చేసుకునే వాళ్ళము. చాలా మహిమగల దేవుడు ఫ్రెండ్స్. ఇంకా అమ్మవారిని అయితే దర్శించుకుంటున్నాం ఫ్రెండ్స్. లోపల దర్శనం అయ్యాక ఉయ్యాల్లో వేసుకున్నాం ఫ్రెండ్స్. మేము వచ్చేసరికి అందరూ వచ్చేసారు ఫ్రెండ్స్. మేమే లేట్లో ఉన్నాము. ఎలక్షన్స్ రోజు బారసాల జరగడం వల్ల మేము ఓటు వేసుకుని వచ్చేసరికి టైం అయిపోయింది ఫ్రెండ్స్. అయినా సరే మేము వచ్చాకనే బారసాల జరిగింది ఫ్రెండ్స్. ఇంకా ఈ టెంపుల్లో ఉయ్యాల్లో వేయడం అయిపోయాక ఇంకా పక్కనే ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే అందరూ వెళ్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇంకా మేము కూడా అక్కడికే వెళ్తున్నాము. ఆ టెంపుల్ని కూడా చూడండి ఫ్రెండ్స్. ఈ మధ్యన 2 ఇయర్స్ అయింది ప్రతిష్ట అయింది. ప్రతి సంవత్సరం మా నాన్నగారు మాల వేసుకుంటారు ఫ్రెండ్స్, గురుస్వామి అందులోన. ఈ దేవుడు కూడా మాకు చాలా నమ్మకం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే please support my channel friends. Please subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో తీసి చాలా రోజులైంది ఫ్రెండ్స్. అప్లోడ్ చేయడానికి నాకు టైం సెట్ అవ్వలేదు, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. Bye friends.
ఇంకా bharasalu అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మా శ్రీకాకుళం సైడ్ అయితే గిఫ్ట్స్ అయితే పెట్టుకుంటారు ఫ్రెండ్స్, ఎవరికి ఏది నచ్చితే అది. బాక్సెస్ అయితే ఇప్పుడు చూపించాను కదా ఫ్రెండ్స్, అవి అయితే ప్యాక్ చేసి ఇచ్చేసారు. నేను లాస్ట్లో ఉంటే ఇవన్నీ చూపించడానికి అయితే తీసాను ఫ్రెండ్స్. ఇంకా bharasalu అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మా వదిన వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరారు. ఇంకా లాస్ట్లో అయితే పిక్స్ యాడ్ చేశాను ఫ్రెండ్స్. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి.